టోటల్గా మనం గోడౌన్ కూడా చూద్దాము. ఆపోజిట్లోనే చూడొచ్చు ఇక్కడ మంజు గార్మెంట్స్, వీళ్ళవి నైటీలు కూడా ఇక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట మంజు గార్మెంట్స్. అలానే అక్కడ చూడండి జోష్నా టెక్స్టైల్స్ అనమాట. అక్కడ వచ్చి మీకు లంగాలు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇప్పుడు హోల్సేల్ అనమాట. ఈ టూ షాప్స్ హోల్సేల్. అలానే ఇప్పుడు చూసినారు కదా చీరలు, ఇక్కడ కూడా హోల్సేల్. మీకు ఇక్కడికి వచ్చినారంటే ప్రతి ఒక్కటి ఇది లేదనుకోకుండా ఫాల్స్లు, లైనింగ్స్లు, అలానే మెన్స్ వేర్కి సంబంధించి షర్టింగ్ అండ్ షూటింగ్స్, అలానే చీరలు, లంగాలు, నైటీలు మొత్తం అండి A to Z మనకి ఇక్కడికి వచ్చినారంటే అన్నీ లభిస్తాయి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే విశ్వనాథ్ టెక్స్టైల్స్ లో ఉన్నాము. ఒకసారి అయితే లోపలికి వెళ్దాము. చాలా స్టాక్ ఉంటది. మీరు ఏమైనా బిజినెస్ చేసుకోవాలన్నా, సింగిల్ శారీస్ కూడా పర్చేస్ చేయాలన్నా ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు. అలానే వీళ్ళవి ఆన్లైన్ కూడా ఉందండి. అనంతపురం జిల్లా వస్తుంది, పామిడి అండి, పామిడి మండలం అనమాట. విజిట్ చేయండి, ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం రండి. ఇదండి టోటల్ షాపు, మీకు తెలిసిందే కదా. హాయ్ సార్, నమస్కారం సార్.
హాయ్ రాజు, నమస్తే. నమస్తే రాజు. షూటింగ్ షర్టింగ్ వచ్చినాయి రాజు, కొత్త స్టాకు.
ఓకే సార్.
అందుకు ఇది ఆఫర్లో రేట్ తగ్గించి పెట్టాము. ఈ క్వాలిటీ మొత్తం తానులేవన్నీ 1.30 సెంటీమీటర్ ప్రకారం కట్ చేసి పెట్టినాము. ఇది గిరాకు వచ్చినప్పుడు లేట్ అవుతుందని ముందుగానే కట్ చేసి పెట్టినాము. 1.30 సెంటీమీటర్లు 250 రూపాయలు ప్యాంటు.
ఓహో, ఇప్పుడు మెన్స్ వేర్కి కూడా.
మొత్తం బిట్టు మొత్తం మీటర్ రేట్ కాదు, 1.30 సెంటీమీటర్లు వచ్చి టోటల్ 250 రూపాయలు. అలాగే షర్టు క్లాత్ కూడా పెద్ద పన్న 1.60 సెంటీమీటర్లు, ఎట్లా వాళ్ళకైనా షర్ట్ అవుతుంది.
ఓహో, ఇది క్లాత్ ఏమొస్తుంది సార్?
సేమ్ రేటు 250 రూపాయలు. ఇది కూడా నెంబర్ 1 ఒరిజినల్ 100% అన్ని ఒరిజినల్ క్లాత్ ఇవన్నీ.
ఇది ఓకే, అవునులేండి సార్.
150 గేజ్ వస్తుంది.
ఆహా,
ఇది కూడా 250నే. మొత్తం జత 500 రూపాయలు పెట్టినాం.
ప్యాంటు షర్టు కలిపి మీకు 500కే. క్లాత్
మీరు ఏదైనా తీసుకోవచ్చు, ప్లెయిన్ షర్ట్ అయినా తీసుకోవచ్చు, ఇలాగే డిజైన్ తీసుకోవచ్చు, సింపుల్ డిజైను.
క్లాత్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది ఖద్దరు, ఇది కూడా 250నే. ఇట్లా షర్టింగు మీకు శాంపుల్ ఒక సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నాము.
కలర్స్, క్లాత్లు డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్
ఇది 250నే. ప్యూర్ వైట్ చూడండి ఎట్లుంది, ఇది ఒరిజినల్ వైట్ కూడా ఇంకా ఇస్తాను. ఇట్లా వైట్లోనే మీకు షర్టింగ్ కూడా ఇస్తాను. మొత్తం టోటల్ 500 జత పెట్టేసినాం. ఈ రోజు నుంచే స్టార్ట్ ఇది కొత్త ఐటము. ఇదిగో స్టాక్ చూడండి.
శారీస్ ఉన్నాయి. అలానే ఇవి కూడా అండి
శారీస్తో పాటు ఇంతకుముందు షర్టింగ్ షూటింగ్ అమ్మడం లేదు, ఇప్పుడు పెట్టినాం, కొత్తగా స్టార్ట్ చేసినాం.
కొత్తగా స్టార్ట్ చేసినారనమాట.
అది చూడండి, ఫిక్స్డ్ రేట్ పెట్టేసినాం.
మీకు బెస్ట్ ప్రైజే ఉంటుంది.
ఫిక్స్డ్ రేట్ పెట్టినామంటే మాకు లాభం తక్కువ, ఎక్కువ చొప్ప తగ్గిస్తేనే లాభం ఎక్కువ.
అలానే ఇక్కడ ఓ
ఫిక్స్డ్ రేట్ అంటే చాలా తక్కువ, అతి తక్కువ లాభంతో చేస్తున్నాం.
అవునులేండి సార్.
చూడండి, ప్లెయిను, అది ప్లెయిను, డిజైన్స్ అన్ని పెద్ద పన్న 160 కట్టే.
ఇవన్నీ
ఇది వైట్ ప్యాంట్లు, ఎట్లా వైట్ కానీ అవుతాయి.
ఎవరికైనా సరిపోతాయి.
ఇవన్నీ ప్యాంట్సే.
ఓకే,
టోటల్ తాళ్ళు తెప్పించి కట్ చేసి పెట్టినాం. హోల్సేల్ మ్యాక్సిమం వచ్చి 50 పీసెస్ తీసుకోవాలా, 500. ఇది 10 రూపీస్ పీసు wholesale rate.
ఫాల్స్లు
Retail అమ్మమండి, దయచేసి రిటైల్ అమ్మము. అంత వ్యాపారస్తులకు మాత్రమే మా షాపు వర్తిస్తుంది.
రిటైల్ అయితే లేదు.
సింగిల్గా 5 లేదు, 5 పీసులు 10 పీసులు ఇవ్వము. తర్వాత అందరికీ హోల్సేలే. ఇట్లే తీసుకోవాలా, 50 పీసులు తీసుకోవాలా. 10,000 రూపాయలు మ్యాక్సిమం 10,000 బిల్ చేయాలి పార్సల్ అంటే. ఇక్కడ వస్తే 5,000 తీసుకోవచ్చు. ఇక్కడ వస్తే పార్సల్ అంటే 10,000. అన్ని ఆల్ ఐటమ్స్ ఈ షాప్లో దొరికేటివన్నీ శారీస్ కావచ్చు, షర్టింగ్ షూటింగ్ కావచ్చు, పాల్స్ కావచ్చు, లైనింగ్ క్లాత్ కావచ్చు. టాపులు 100 రూపాయల నుంచి టాపులు ఉన్నాయి. ఇది ఒక ఐటము. నెక్స్ట్ ఇది వెడల్పు మడత 12 రూపాయలు అండి. ఇది స్టార్ట్ 12 రూపాయలు.
స్టార్టింగ్ హోల్సేల్ వాళ్ళకి 12 రూపాయలు.
అలాగే 2x2 metre కట్టు, ఎక్కువ మీటర్ కట్టు సేల్స్ అవుతున్నాయి. 45 రూపీస్ ఉంది, 50 ఉంది, 70 ఉంది.
అన్నీ క్వాలిటీగానే ఉంటాయి కదా సార్.
2x2లోనే క్వాలిటీ నెంబర్ 1. 45 రూపాయలు గ్యారంటీ, 50 రూపాయలు గ్యారంటీ, 70 రూపాయలు గ్యారంటీ. మీటర్ కట్టు 2x2 50 piece bundle తీసుకోవాలా. దీంట్లో 5 పీసులు 10 పీసులు ఇవ్వం. నెక్స్ట్ ఇంకోటి, ఇది లైనింగ్ క్లాత్ 25 రూపీస్ మీటర్. ఇది కూడా తాను చూడండి, 25 రూపీస్ మీటర్ లైనింగ్ క్లాత్ తాన్లు ఇవి. 20 మీటర్స్ తాన్లు వస్తాయి. 10-10 మీటర్లు కట్ చేసి ఇస్తాం తాన్లు కావాలంటే. బిట్టు రేటే, తానైనా బిట్టు రేటే. కానీ మీకు కలర్స్ ఎక్కువ కావాలంటే 50 కలర్స్ దొరుకుతాయి బండలు తీసుకుంటే. దీనిలో అయితే పెట్టుబడి అమౌంట్ ఎక్కువైతుంది. అయినా కూడా మీకు 10-10 మీటర్లు కట్ చేసి ఇస్తాం. అట్లా కలర్ చూడండి ఒకసారి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఆడ ఉన్నాయి, పూరా పైన కూడా ఉన్నాయి,
ఇదంతా స్టాకు. ఇంకా పైన కూడా ఉన్నాయండి అక్కడంతా
పైన కూడా ఉన్నాయి. అవి కూడా అవే కలర్స్.
కలర్స్ చాలా ఉంటాయి, స్టాక్ కూడా ఎక్కువ ఉంటుంది.
అలాగే ఇది కూడా చూడండి, డిజైన్స్ మీటర్ కట్టు 75 రూపీస్.
ఏం సార్ అవి?
జకాట్ అంటారు ఇది, గ్యారంటీ ప్యూర్ కాటన్. ఇది కూడా 75 రూపీస్ మీటర్ కట్టు.
అవునులేండి,
ఇది 1 మీటర్ కట్టే. మీటర్ కట్టు వచ్చి 33, 23 రూపాయలు వచ్చి 80 సెంటీమీటర్స్. కొలత తగ్గాలంటే మీకు 10 రూపీస్ తగ్గుతుంది. హ్యాండ్లూమ్ 40 రూపీస్, 40 రూపాయలు టువాల, సింగిల్ పీస్ 40 రూపాయలు.
సింగిల్ పీస్.
ఇది వచ్చి 45 రూపీస్. సైజులు వచ్చి 30 x 60 పెద్ద సైజు. ఇది పెద్ద సొసైటీ టువాల్ అంటారు. ఇది 33 x 66, 75 రూపాయలు.
క్వాలిటీ చాలా బాగుంటాయి కదా సార్ ఇవి.
గ్యారంటీ ఇస్తాం కలర్ కూడా. ఇది చూడండి, 85 రూపాయలు హోల్సేల్. ఇది
క్లాత్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే హెవీగా ఉంది,
లుంగి అవసరం లే, బాత్రూంలో వచ్చి గడ్డకు వస్తే లుంగి అవసరం లే, టువాలే చాలు. ఇంత పెద్ద సైజు స్పెషల్ 85 రూపీస్. మాతో తీసుకొని పోయిన వాళ్ళు 120 అమ్ముతున్నారు రిటైల్, 120 అమ్ముతున్నారు రిటైల్ పల్లెల్లో.
బాగున్నాయి ఈజీగా. ఓన్లీ 85 రూపీస్ ఇక్కడ హోల్సేల్గా
మేము హోల్సేల్ ఇస్తాం, బండలు తీసుకోవాలా, సింగిల్ ఇవ్వం. ఓకే, శారీస్ మీకు 135 రూపీస్ ఈ క్వాలిటీ.
స్టార్టింగ్ అండి ప్రైస్ వీళ్ళ దగ్గర. మెత్తని చీరల్లో 135 రూపీస్ నుంచి మెత్తని చీరలు స్టార్ట్.
సెకండ్స్ ఉండవు, డ్యామేజ్ ఉండవు. చీర జాకెటు 135 రూపీస్ శారీస్, 135 రూపాయలు చీర. ఇది శాంపుల్ కట్ట చూపిస్తాను, మరి గోడౌన్లో స్టాక్ ఉంటాయి, గోడౌన్లోకి తర్వాత పిలుచుకొని పోయి చూపిస్తా.
డిజైన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. స్టార్టింగ్ ప్రైస్
ఇది శాంపుల్ చూపించాను. నెక్స్ట్ ఇది, ఈ డిజైన్, ఈ క్లాత్ వచ్చి 230 రూపాయలు ఈ డిజైన్స్. ఇది 340. కలర్స్ వస్తాయి ఇందులో.
340. ఈ డిజైన్స్ చాలా బాగుంటుంది. క్లాత్ చీరా జాకెట్
ఈజీగా 500 ఉంటాయండి బయట ఈజీగా.
600 సేల్ అవుతుంది.
మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ క్యాట్లాగ్ డిజైన్స్ చూడండి, 250 పడుతుంది ఇది. ఇట్లా వస్తాయి
250 రూపీస్.
క్యాట్లాగ్ డిజైన్లు వస్తాయి. ఇందులో కలర్స్ వచ్చి 8 కలర్లో మీకు సగం ఇస్తాం కావాలంటే.
ఓహో, హాఫ్ కూడా తీసుకోవచ్చు అండి మీరు, ఎందుకంటే మొత్తం తీసుకోలేరు కదా, హాఫ్ తీసుకున్నా మీకు.
4 పీసెస్ ఇస్తాం. 8 వస్తే 6 ఇస్తాం, 6 వచ్చినా 3 ఇస్తాం.
ఓహో, అట్లా.
ఎందుకంటే డిజైన్లు కలసాలి కదా, మీరు వచ్చిన వాళ్ళు కూడా డిజైన్లు కలసాలా, అందుకనే ఇస్తాము.
అవును,
ఇవన్నీ అవి డిజైన్స్ చూడండి, ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్సే. ఇక్కడ చూడండి,
చాలా ఉన్నాయి శారీస్, వర్క్ శారీస్ కూడా ఉన్నాయి చూడండి, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ మోడల్ వేరే, ఈ క్లాత్ వేరే, ఈ క్లాత్ వేరే, బాక్స్ ఐటమ్ ఇది కూడా. ఇవి కూడా చూడండి,
మెత్తని చీరలు.
ఇవన్నీ 200 పైనే,
ఓహో, 200 రూపీస్ పైన ఉంటాయి ఇవన్నీ.
200 పైనే, 210, 220, 230 ఒక్కొక్క కంపెనీ రేట్ వస్తుంది.
ప్రైస్ వేరే వేరే.
10-10 రూపాయలు వారం అవుతుందండి, పెద్ద డిఫరెంట్ ఏం లేదు.
అవునులేండి సార్. ఈ పౌచ్ ప్యాకింగ్ సార్ ఇవి టాప్సా ఇవి ఓన్లీ?
ఇవన్నీ టాపులు 100 రూపాయల నుంచి ఉంటాయి టాపులు.
ఓహో,
ఇది స్టార్టింగ్ రేటు.
100 రూపీసా సార్? చూడండి టాప్ కట్ వచ్చింది. దీంట్లో size sir
XL XXL.
XXL వరకు ఉంటాయండి. స్టార్టింగ్ 100 రూపాయలు ఇవి.
ఇది వర్క్ వస్తే 50 రూపాయలు ఎక్కువ.
ఇది వేరే ప్రైస్, 50 రూపీస్ ఎక్స్ట్రా.
అది ఓన్లీ ప్రింట్. ఇది వర్క్ వస్తే 50 రూపాయలు ఎక్కువ, 150 రూపాయలు, 100.
ఓహో, 150 రూపాయలు. ఇది 100 రూపీసే కేవలం.
మస్తుగా ఉన్నాయి డిజైన్లు, అన్నీ హోల్సేలే, ఒక్కటి రిటైల్ ఏమో.
ఎట్లా సార్ ఇవి కూడా హోల్సేల్ మొత్తం? వీళ్ళు ఎన్ని తీసుకోవాలి సార్ టాప్స్లో?
మ్యాక్సిమం 10-10 పీసులు తీసుకోవాలి.
10 పీసులు తీసుకుంటే హోల్సేల్.
10-10 పీసులు, సింగిల్ పీస్ ఇవ్వమండి.
ఆన్లైన్ కూడా లేదండి, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి.
పార్సల్ అంటే 10,000 రూపాయలు, 10,000 ఫోన్పే డబ్బులు అమౌంట్ వేస్తే మేము GST free అండి.
ఓహో,
Bill GST free, bag free, cover free, transport మీరు కట్టుకోవాలి. మేము ఇటు వరకు చేరుస్తాము.
ఓన్లీ దీనిలో కూడానా సార్? శారీస్కి కూడా ఉందా?
ఏ దానికైనా GST free, మొత్తం GST మీ గవర్నమెంట్ మేమే కట్టుకుంటాము, 2.5%.
okay, ఆన్లైన్.
కాబట్టి GST కొంతమంది GST అంటారు, కొంతమంది GST కూడా బజార్లు వేస్తున్నారు, మనకు సంబంధం లేదు. మాకు గిరాకులు ఇంప్రూవ్మెంట్ కావాలంటే దాని మీద 10 రూపాయలు లాభం తినాలి, మన దగ్గరకు వస్తారు. మనం GST bill వేస్తే కాదు, కానీ GST మేము ఫ్రీ ఇస్తాం, ఫ్రీ ఇస్తాం.
ఓహో, 10,000 పెట్టి వీళ్ళు ఆన్లైన్లో అయితే తీసుకోవచ్చు.
ఇక్కడ వస్తే 5,000 పార్సల్ అంటే ఈ షాప్లో 10,000, ఎదురుంగ షాపుల్లో నైటీలు కావాలన్నా ఆడ 10,000 బిల్ చేయాలి.
స్టార్టింగ్
పక్కన జోషా టెల్స్ లంగాలు ఆడ 10,000 రూపాయలు బిల్ చేయాలి.
ఆన్లైన్లో కావాలంటే
పార్సల్ అంటే ఇక్కడికి వస్తే 5,000 తీసుకోవచ్చు. నువ్వు ఇంటి వాడికి తీసుకుంటావో బిజినెస్ చేసుకుంటావో మీ ఇష్టం, 5,000 కావాలి. కొంతమంది ఏం చేస్తారంటే హోల్సేల్ రేట్ అని చెప్పాం, కొంతమంది 5 పీసులు ఇస్తారా అండి, 10 పీసులు ఇస్తారా అంటారు.
షిప్పింగ్.
దయచేసి అలాంటివి చేయొద్దండి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి మాత్రమే మా షాపులు వర్తిస్తాయి, రిటైల్ పంపం. 5 పీసులు 10 పీసులు ఇక్కడ వచ్చినా కూడా ఇవ్వడం లేదు. రిటైల్ ఇస్తే మళ్ళీ పర్సెంటేజ్ ద్వారా అవుతుంది, 15% యాడ్ చేయాల్సి వస్తుంది. బిజినెస్ వ్యాపారస్తులకు మేలు. గోడౌన్లో చూపిస్తాను, స్టాకు గోడౌన్లో చూపిస్తాను.
ఓన్లీ బిజినెస్ చేసుకునే వాళ్ళు.
ఇప్పుడు దయచేసి 9 గంటల లోపలే ఫోన్ చేయండి. 2 నంబర్లు ఇస్తాను, కాంట్రాక్ట్ నంబర్లో అవి చేయండి.
టోటల్గా మనం గోడౌన్ కూడా చూద్దాము. ఆపోజిట్లోనే చూడొచ్చు ఇక్కడ మంజు గార్మెంట్స్, వీళ్ళవి నైటీలు కూడా ఇక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట మంజు గార్మెంట్స్. అలానే అక్కడ చూడండి జోష్నా టెక్స్టైల్స్ అనమాట. అక్కడ వచ్చి మీకు లంగాలు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, పావడాలు లంగాలు అనమాట, రెండు ఒకటే, ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది కాబట్టి రెండు హోల్సేల్ అనమాట.
అన్నీ హోల్సేల్.
ఈ టూ షాప్స్ హోల్సేల్. అలానే ఇప్పుడు చూసినారు కదా చీరలు, ఇక్కడ కూడా హోల్సేల్. మీకు ఇక్కడికి వచ్చినారంటే ప్రతి ఒక్కటి ఇది లేదనుకోకుండా ఫాల్స్లు, లైనింగ్స్లు, అలానే మెన్స్ వేర్కి సంబంధించి షర్టింగ్ అండ్ షూటింగ్స్, అలానే చీరలు, లంగాలు, నైటీలు మొత్తం అండి A to Z మనకి ఇక్కడికి వచ్చినారంటే అన్నీ లభిస్తాయి. వీళ్ళ దగ్గర పూనం చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, శారీ పాలు, సాదా బ్లౌజులు, మోడల్ బ్లౌజులు, పట్టు బ్లౌజులు, 2x2 బ్లౌజులు, డ్రెస్ petticoats,
బయట బ్లౌజులు, dress, petticoats, dress material, tops, leggings, ఓనీలు, సరసమీదలకి హోల్సేల్ ఇవ్వడను.
ఓనీలు,
మంచి ట్యాక్స్ థర్డ్ క్లాస్ ఇది.
ఈ విధంగా. ఇది వచ్చేసి స్టాక్ పాయింట్ అనమాట. మొత్తం వీళ్ళవి సొంత బిల్డింగ్లు అండి, మొత్తం మూడు ఇక్కడ సొంత బిల్డింగ్లో మీకు తక్కువ ప్రైస్కి ఇస్తారు.
మీరు సండే వచ్చినా కూడా 4 గంటల వరకు ఉంటాం.
సండే కూడా మీరు విజిట్ చేయొచ్చు, సాయంత్రం 4 o'clock వరకు ఉంటారండి. ఇదన్నమాట స్టాక్. ఇది కూడా సొంత బిల్డింగే. ఓకే, స్టాక్ పాయింట్ కూడా సొంత బిల్డింగే. చూడండి శారీస్ అయితే మొత్తం క్యాటలాగ్లు ఉన్నాయి, మొత్తం చీరలు కూడా ఉంటాయి. మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తారు. స్టార్టింగ్ అయితే 135 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అనంతపురం నుంచి వస్తే 30 కిలోమీటర్లు పామిడికి, గుత్తి నుంచి వస్తే గుత్తి జంక్షన్ అండి, గుత్తి నుంచి వచ్చినా కూడా 20 కిలోమీటర్లు అనమాట. పామిడి మండలం, అనంతపురం జిల్లా వస్తుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఇవన్నీ 135 శారీస్. ఇవన్నీ చాలా బాగుంటాయి, గ్యారెంటీ ఇస్తాం.
135 రూపాయలు స్టార్టింగ్, గ్యారంటీ కూడా.
మా దగ్గర 135 తీసుకొని పోయి ఆరాంగా 200 సేల్ చేసుకోవచ్చు.
ఓహో, లాభం ఒక చీర మీద.
65 రూపీస్ వస్తుంది లాభం వస్తుంది. చూడండి ఓ చీర మీద చూడండి,
చూడండి కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా.
డైలీ మాకు 2-3 బేలు పోతుంటాయి. చూడండి ఎట్లుండే ఇవన్నీ అంతే టోటల్ 135 శారీస్.
పామిడిలో అయితే మనకు మంజు థియేటర్కి నియర్లోనే Vishwanath textiles, Manju garments, Joshna textiles ఏది చెప్పినా కూడా వీళ్ళవే.
దీని తర్వాత ఎక్కువ ఇట్లా క్యాట్లాగ్ డిజైన్లు వస్తాయి. దీంట్లో 6 కలర్స్ వస్తాయి. 3 ఇస్తాం కావాలంటే, 3 సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు,
ఓహో, 3 శారీస్ మధ్యలో ఆఫ్ తీసుకోవచ్చండి, మీకు నచ్చిన కలర్స్ ఏదైనా తీసుకోండి.
ఆఫ్ తీసుకోవచ్చు. ఇదంతే
ఎంత బాగున్నాయి చూడండి శారీస్, కట్టుకుంటే అసలు హైలైట్ ఉన్నాయి.
హైలైట్ ఉంటాయి.
ఈ విధంగా కలర్ చార్ట్లు అయితే చాలా ఉన్నాయి చూడండి. ఫ్యాన్సీ శారీస్ అన్ని.
కొత్త కొత్త డిజైన్స్ వస్తాయంటాయండి.
అవును సార్,
ఈ పొద్దు చూసింది మళ్ళీ 10 రోజులకు ఉండవు, మారుతూనే ఉంటాయి డిజైన్స్,
ఉండవు, అయిపోతూ ఉంటాయి. చాలామంది వచ్చి పర్చేజ్ చేస్తూ ఉంటారు. స్టాక్ అయితే చాలా ఉంటుంది.
కదులుతూ ఉంటాయి.
ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి.
ఇవన్నీ అవే టోటల్ అవన్నీ అవే డిజైన్స్ ఉంటాయి దాంట్లో.
ఆన్లైన్లో తీసుకోవాలంటే మినిమం 10,000 బిల్ చేసినారంటే మీరు ఆన్లైన్లో అయితే తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్గా సార్, షిప్పింగ్ అయితే అదనం, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
అక్కడ ట్రాన్స్పోర్ట్ వాళ్ళే భరించాలి.
స్టాక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలానే పంజాబీ డ్రెస్సెస్ చూడొచ్చు, మొత్తం సెట్ వస్తుంది, 3 పీస్ సెట్లు అండి ఇవి. దీంట్లో సంబంధించి ఇక్కడ బ్యాగ్స్ అయితే మీరు చూడొచ్చు, చాలా స్టాక్ ఉంటుంది. సింగిల్ పీసులు కూడా ఉంటాయి. స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి మీకు సింగిల్ టాప్ అయితే లభిస్తాయి. 3 పీస్ సెట్లు కూడా ఈ విధంగా ఉంటాయండి. పంజాబీ డ్రెస్సెస్ చాలా మోడల్స్ ఉంటాయి. విజిట్ చేయండి, ఈ విధంగా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి అనుకూలము. ఓకే, మన పామిడిలోనే ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.